రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రైతు బలం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయన్నమాట. సో మన ఛానల్లో ఇప్పటికీ రైతులకు ఏమేమి కావాలో మొత్తం అని కూడా అయితే అప్లోడ్ చేసామండి. సో మన ఛానల్లో ఫార్మ్స్ కానీ, అలాగే మనకి పొట్టేళ్ళ గురించి కానీ, మేతల గురించి కానీ, ఆవుల గురించి కానీ, సంతల గురించి కానీ, ఇంకా ఫార్మ్స్ కానీ మొత్తం అని కూడా విజిట్ చేసాము. మొత్తం అని కూడా వీడియోలు అయితే పెడుతున్నామండి. అలాగే ఇప్పుడు మన జనరేషన్లో ఇప్పుడు వానలు ఎక్కువ కాబట్టి అలాగే పొట్టేళ్ళకి, గొర్రెలకి, మేకలకి, మేకపోతులకి అలాగే ఏమేమి డిజీజెస్ ఉంటాయి, పంటలకి ఏమేమి డిజీజెస్ ఉంటాయి అని చెప్పేసి మొత్తం అన్నీ కూడా వీడియోలు అయితే పెడుతున్నాము. మన ఛానల్ అయితే కంటిన్యూగా అయితే రైతులందరూ కూడా చూస్తూనే ఉండండి. అలాగే ఈ వీడియోని అయితే అందరికీ అయితే షేర్ చేస్తున్నాను గైస్. సో ఇంకా ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేల విషయానికి వస్తే, సో లాస్ట్కి ఇప్పటికి వచ్చేసి మనం కృష్ణమూర్తి అన్నగారు ఇప్పటికి చాలా అంటే చాలా కట్టలు పెట్టున్నామండి. మొత్తం అన్ని కూడా సేల్ అయిపోయినాయి. సో ఇప్పుడు వచ్చేసి వాళ్ళ తరపు నుంచి మనకైతే వీడియో అయితే పెట్టారండి. సో మొత్తం ఈ వీడియోలో కనబడుతున్న పిల్లలు వచ్చేసి మొత్తం అన్ని కూడా ఒక 80 పిల్లలు అయితే ఉన్నాయండి. ఈ 80 పిల్లల్లో మొత్తం ఒక 60 పిల్లలు అయితే సెలెక్ట్ పిల్లలు అయితే మనకైతే అమ్మడానికి అయితే పెట్టున్నారు. సో ఇంకా జత పరంగా చూసుకున్నట్టయితే 17,000 అయితే ఫిక్స్ అయితే చెప్తున్నారండి. బార్గెన్ అయితే అసలు లేదంట. సో 17,000 అయితే ఫిక్స్ అయితే చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల వెయిట్ వచ్చేసి 25 కేజీల నుంచి 30 కేజీల దాకా అయితే రావచ్చని అయితే చెప్తున్నారండి. సో ఇందులో మొత్తం 80 ఉన్నాయి కాబట్టి వీటిలో 60 పిల్లలు మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాకైతే ఇస్తున్నారు. సో ఇంకా దీని యొక్క అడ్రస్ చెప్పాలంటే మీకు నెల్లూరు డిస్టిక్ మర్రిపాడు మండలం నేర్దనంపాడు విలేజ్. సో నెల్లూరు డిస్టిక్ మర్రిపాడు మండలం నేర్దనంపాడు విలేజ్. సో ఈ విలేజ్లో అయితే ఉన్నాయండి 80 పిల్లలు, 60 సెలెక్ట్ పిల్లలు అయితే ఇస్తున్నారు. సో జత వచ్చేసి 17,000. సో చూసుకోండి, పిల్లలు అయితే చాలా బాగున్నాయి అనమాట. ఎర్రవి అయితే చాలా బాగున్నాయి. సో అన్నీ కూడా పల్లెల్లో కాబట్టి మేతకు కానీ మనకి రోగాలు కానీ కొంచెం తక్కువగానే ఉంటుంది. మేత అయితే భారీగా మేస్తాయన్నమాట. మనకి డిసీజెస్ అనేవి కూడా ఏమీ ఎక్కువగా ఉండవు. సో చాలా బాగానే ఉంటుంది. చూసుకోండి ఫ్రెండ్స్, మీకు కావాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అన్నది కింద నెంబర్ ఉంటుంది, ఓకేనా. సో అన్న పేరు వచ్చేసి బాల అంకయ్య, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి వీడియోలన్నీ కూడా వస్తూనే ఉంటాయి. అలాగే పొట్టేలు ఎక్కడెక్కడ ఏమేమి కదా అని చెప్పేసి మొత్తం కూడా సంతలలో పడి పెడుతుంటాను.